నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అయితే మనకి యోగాలు అనేది మనం తరచూ వింటుంటాం కదా. అంటే రాజయోగము, మహారాజయోగము, గజయోగము, ఇట్లాగా యోగాలు మనకి జ్యోతిష శాస్త్రంలో చాలా రకాలు ఉన్నాయి. అంటే బృహత్ పరాశర జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నా, లేదా అంటే పరాశర హోరా జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నా మనకి మొత్తంగా 70 రకాల యోగాల గురించి ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఈ యోగాలు అనేవట ఎలా ఉంటాయంటే, పూర్వజనం శరప్ అర్ధయ అంటే గత జన్మ శాపాల వల్ల, పుణ్యాల వల్ల ఈ యోగాలనేవి కలుగుతాయి అనేది మన జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. అయితే ఇవి ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఈ 70 రకాల యోగాలు ఎలా వస్తాయి అంటే వివరంగా విశ్లేషణ చేసుకుంటే కనుక, ప్రస్తుత జన్మలో జన్మించిన వ్యక్తికి అంటే గత జన్మలో ఉండే పాపపుణ్యాలు కానీ కర్మలు కానీ ఈ జన్మలో మనకి సంతానం లేకుండా కానీ, లేదా శాపాల వల్ల, అంటే గత జన్మలో శాపాలు కావచ్చు, కర్మలు కావచ్చు, పాపాలు కావచ్చు, వాటిని బట్టి ఈ జన్మలో మనకి ఈ రాసుల విశ్లేషణ, లేదా అంటే నిర్ణయము, లేదా అంటే ఈ గ్రహాల నిర్ణయము, గ్రహాల కదలికలు అవి అన్నీ వ్యక్తిగతంగా ఆయా వ్యక్తి యొక్క జన్మతః వచ్చినవి, వాటిని బట్టి ఈ రాసులు పనిచేస్తాయి. ఉదాహరణకు శుక్రుడు ఒక జాతకుడికి యోగించవచ్చు, అదే శుక్రుడు మరొక జాతకుడికి భేదించవచ్చు, అంటే చెడు చెయ్యవచ్చు. అంత మాత్రం చేత శుక్రుడు చెడ్డవాడనో లేకపోతే శనీశ్వరుడు మంచివాడనో ఇట్లాగని కాదు. అక్కడ ఆ గ్రహము ఆ జాతకుడి యొక్క గత జన్మ దీన్ని బట్టి పరివర్తన చెందుతుందనమాట. అయితే వీటిని బట్టి కనుక మనం చూసుకున్నట్టయితే అసలు ఏంటి ఎవరెవరి శాపాల వల్ల అనేది కనుక చూస్తే, గత జన్మలో తండ్రి శాపానికి, చాలా జాగ్రత్తగా వినండి, గత జన్మలో తండ్రి యొక్క శాపానికి 11 యోగాలు వస్తాయట. తరువాత తల్లి యొక్క శాపానికి 13 యోగాలు వస్తాయట. తరువాత సోదర సోదరి వీరి యొక్క శాపానికి 13 యోగాలు వస్తాయి. తర్వాత మేనమామ శాపానికి 4 యోగాలు వస్తాయి. బ్రాహ్మణుడు లేదా పూజారి యొక్క శాపానికి 7 యోగాలు కలుగుతాయి. తరువాత భార్య, భర్తకు మళ్ళా చెప్పలేదు, భార్య జీవిత భాగస్వామి యొక్క శాపానికి 11 యోగాలు వస్తాయట. అంటే గత జన్మలో దుష్టాత్మ శాపాన్ని వివరించేవి 9 యోగాలు. ఈ యోగాలు అనేవి ప్రప్రధానంగా దేని మీద చూపిస్తాయి అంటే కనుక సంతానం మీద, ఆరోగ్యం మీద చూపిస్తాయి. ఈ రెండిటి మీద ఈ యోగాల ప్రభావం పడుతూ ఉంటుంది. ధనము మీద, మిగతా వాటి మీద వేరే అంశాలు. ఈ శాపాలు అనేవి చాలా మంది దీర్ఘకాలికంగా అనారోగ్యం పడుతూ ఉంటారు. మాట మాటికి అనారోగ్యాలు, ఆపరేషన్లు, బాగోకపోవడము, ఇంట్లో బాగోకపోవడము, సంతానం లేకపోవడము, అంటే ఇన్ని రకాల కష్టాలు. అంటే కష్టాలు రెండు రకాలే, కానీ ఈ కష్టాలలో అంటే సంతానం లేకపోవడము, తరువాత ఈ రకంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడము, ఎక్కువగా వ్యాధి పీడితం జరిగేది గత జన్మ యొక్క శాపాల వల్ల ఈ అంశాలను మనం అనుభవిస్తున్నాం అన్నమాట. అయితే దానిలో భాగంగానే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది శని రాహు కలయిక వల్ల ఆ కలయికని పిశాచ యోగము అంటారు. పిశాచ యోగము అంటే అదేదో పిశాచాలు భూతాలు అని కాదక్కడ. ఈ యోగం పేరు పిశాచ యోగము, అంటే ఎక్కువ కర్మను అనుభవించే యోగం అన్నమాట. ఇది రాహు శని యొక్క కలయికలు ఈ ప్రతి ఒక్క జాతకుడికి ఏ స్థానంలో జరగబోతోందో ఆ స్థానంలోనే ఎక్కువగా పీడించబడతాడు. దాన్ని వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే ఖగోళ శాస్త్రంలో మనకి ఈ గ్రహాలు కదలికలు జరగడము, రాసుల్లోకి మారడము, ఒకేసారి కొన్ని కొన్ని గ్రహాలు పరివర్తనము అంటే ఒకే ఏక గీతలో ఉంటూ ఉండడము. ఇప్పుడు మనకి శివరాత్రికి అదే జరగబోతోంది. ఒక్కొక్కసారి 3 గ్రహాలు ఒకే గీతలో సరళ రేఖలో వస్తాయి, కొన్ని 5 వస్తాయి, కొన్ని ఒకేసారి 7 గ్రహాలు వస్తూ ఉంటాయి. ఇలాగా మనకి ఖగోళ శాస్త్రంలో వింత వింతలు జరుగుతూ ఉంటాయి. ఈ జరిగే వింతలు మనిషి యొక్క జీవితం మీద ఎట్లాంటి ప్రభావం అంటే దేశం మీద పడుతుంది, దాంతో పాటుగా నేచర్ మీద పడుతుంది, జంతువుల మీద పడుతుంది. కానీ అవన్నీ మనకి వదిలేసుకుని మన మీద ఎట్లా పడుతోంది అనేది మాత్రమే మనం పరిగణలోకి తీసుకుని విపరీతంగా బాధపడుతూ ఉంటాం అన్నమాట. దేశ ఆర్థిక పరిస్థితి మీద పడినా అది మన మీద పడినట్టే కదా.
అంటే అది అంతగా పట్టించుకోము. మన ఇంట్లో మనకేం జరుగుతోంది అనే బాధతోనే ఎక్కువగా మదన పడుతూ ఉంటాము. అయితే ఈ అంశంలో భాగంగానే ఈ శని రాహువుల యొక్క కలయిక ఇప్పుడు జరగబోతోంది. జ్యోతిష శాస్త్ర ప్రకారంగా ఒక రాశిలో నుంచి మరొక రాశిలోకి వెళ్ళడానికి ఒక్కొక్క గ్రహానికి కొంత కొంత సమయము ఏర్పడుతుందన్నమాట. అయితే ఈ సమయంలో అన్ని గ్రహాలకి అన్ని రాశులకి చుట్టడానికి మరికొంత సమయం ఏర్పడుతుంది. అంటే కొన్ని 30 సంవత్సరాలు తీసుకుంటే, కొన్ని 100 సంవత్సరాలు తీసుకుంటాయి, కొన్ని 17 సంవత్సరాలు, కొన్ని 19 సంవత్సరాలు. అంటే వాటి యొక్క గమనాన్ని బట్టి అన్ని రాశుల్ని చుట్టాలి కాబట్టి అంత సమయాన్ని తీసుకుంటున్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది 30 ఏళ్ల తర్వాత మళ్ళా ఇప్పుడు మీన రాశిలోకి మార్చి 29వ తారీఖున శని రాహు యొక్క సంయోగం జరగబోతోంది. అయితే ఈ శని రాహు యొక్క సంయోగము మనకి రాబోయే కాలంలో మార్చి 29లో ఈ మీనరాశిలో జరుగుతోంది. అయితే ఈ రాశిలో జరిగినప్పుడు అందరి మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది అంటే కొన్ని రాశులకు విశేషమైన మంచి ఫలితాలు ఇస్తూ ఉండడం. అంటే ఆ రాశుల్లో ఎవరు అంటే మిథున రాశి వాళ్ళు, తరువాత ధనస్సు రాశి వాళ్ళు, తరువాత కుంభరాశి వాళ్ళు, ఈ ముగ్గురికి విశేషమైన ఫలితాలు. అంటే మిథునము, ధనస్సు, కుంభరాశి వాళ్ళకి విశేషమైన ఫలితాలను ఇస్తున్నాడు. అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు అంటే కనుక మిశ్రమ ఫలితాలను ఇస్తూ దాంతో పాటుగా అన్ని రంగాల వాళ్లకు ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని ఈ శని రాహు యొక్క కలయికను మనము ఈ సంయోగాన్ని పిశాచ యోగము అంటారనమాట. కాబట్టి అది ఎలాంటి ప్రభావాన్ని ఇస్తోంది అనే అంశంలో భాగంగా ముందుగా అయితే ఈ కలయికలను ఉద్యోగం వాళ్ళకి, విద్య, ఉద్యోగము, వ్యాపారము ఇలాంటి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోంది. అయితే ముందుగా మేషరాశిలో ఉన్న వాళ్ళని చూసుకున్నట్టయితే కనుక విద్యార్థులకు మంచి ఫలితాలను సాధిస్తారు. తరువాత ఉద్యోగస్తులు కష్టపడితేనే కానీ ప్రమోషన్ కానీ, లేదా ప్యాకేజీ పెరగడం కానీ, లేదా మంచి పేరు తెచ్చుకోవడం కానీ జరిగే పరిస్థితి కనిపించట్లేదు. ఎంత కష్టపడితే అంత అన్నట్టుగానే ఈ ప్రభావము ఉండబోతోంది. అందులో ఇద్దరూ కష్టానికి ప్రతీకలే. శని భగవానుడు, రాహు కూడా మరి కష్టాన్ని బట్టే ఫలితాలను ఇవ్వబోతాడు. వ్యాపారస్తులకు కొత్త పెట్టుబడులు పెట్టడానికి కానీ, వ్యాపార విస్తరణకు కానీ, అంటే మిగతా వాళ్ళకి కష్టపడితేనే అన్నట్టుగా ఉంది. కొన్ని రంగాల వాళ్ళకి కష్టపడక్కర్లేకుండానే మంచి రాజయోగాన్ని కల్పిస్తున్నాడు. అయితే అందులో వ్యాపారస్తులకు చాలా మంచి లాభాలు రావడము, పెట్టుబడులు పెట్టుకుంటే విశేషమైన లాభాలు, వీళ్ళ వ్యాపారంలోనే అనుకున్న దానికన్నా ఎక్కువగా లాభాలు రావడము, వ్యాపార విస్తరణ చేసుకున్న దగ్గర నుంచి ఇంకా ఎక్కువగా పేరు రావడము, ఇలాంటి ఫలితాలన్నీ ఈ వ్యాపార వాణిజ్య పారిశ్రామిక రంగాల వాళ్ళకి ఇస్తున్నాడు. తరువాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక సంతోషకరమైన వాతావరణం ఉండబోతోంది. అయినప్పటికీ కూడా కొన్ని కుటుంబాలలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు రావడము, ధనానికి ఇబ్బంది పడ్డము, లేదా వస్త్రానికి ఇబ్బంది పడ్డము, ఈ చిరాకులు, సంతానం లేకపోవడము, ఇట్లాంటి మిగతా సమస్యలన్నీ కలిగేటట్టుగా గోచరిస్తోంది కొన్ని కుటుంబాల్లో, మేషరాశిలో ఉండే కొన్ని కుటుంబాలకి. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే సామాన్యమైన ఆరోగ్యాన్నే ఇస్తున్నారు తప్ప విశేషమైన ఆరోగ్యం అయితే ఈ రాశిలో ఉండే వాళ్ళకి లేదు. అయితే చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. అంటే చుటుకు చుటుకు పడిపోవడం కానీ, దెబ్బలు తగలడం కానీ, బళ్ళ మీద పడిపోవడము, లేదా మెట్ల మించి జారి పడిపోవడము, ఇలాంటి ప్రమాదాలు చిన్నవే కానీ అవి విపరీతంగా జరుగుతూ ఉంటాయి. ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే మాట మాటికి పడిపోతూ ఉండడము, మాట మాటికి దెబ్బలు తగిలించుకుంటూ ఉండడము, ఇలాంటివన్నీ జరిగే అవకాశము ఆరోగ్యపరంగా ఉంటుంది. అయితే వీళ్ళకి చెప్పదగిన పరిహారము ఏంటంటే కనుక శనేశ్వరుడికి, రాహువుకి నవగ్రహ ఆలయ దర్శనం తప్పనిసరిగా చేయించుకోండి. చేయించుకున్న తర్వాత అక్కడ యథాశక్తి మీకు శక్తి ఉంటే హోమాలు, జపాలు, శాంతులు జరిపించుకోండి. శక్తి లేని వాళ్ళు శనికి రాహువుకి జపం చేయించుకోవడంతో పాటు అక్కడ దానాలు కనుక ఇచ్చినట్టయితే యథాశక్తి మీకు ఎంత దానం ఇవ్వగలరో, వస్త్రాలు కావచ్చు, అన్నం కావచ్చు, ధనం కావచ్చు, మీ యథాశక్తికి దానాన్ని మాత్రం తప్పనిసరిగా ఇవ్వండి. అక్కడ 29 ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేయండి. చేసినట్టయితే అంటే నవగ్రహ ఆలయంలో రాహువుకి శనీశ్వరుడికి ఇద్దరికి కలిపి ప్రదక్షిణాలు అంటే అందరూ ఉంటారు, 9 గ్రహాలు ఉంటాయి. కానీ మీరు దృష్టిలో పెట్టుకునేది రాహువుని శనీశ్వరుణ్ణి దృష్టిలో పెట్టుకుని అప్పుడు ప్రదక్షిణాలు చేసినట్టయితే కనుక అది వారికి చెంది కొంత ఉపశమనం కలిగే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన ఫలితాలు, పరిహారాలు గోచార రీత్యా. నమస్తే. పరిహారాలు చూద్దాము. అంటే ఇప్పుడు మనము శని రాహుకి సంబంధించిన ఈ సంయోగంలో ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి, ఓవరాల్ గా అందరూ కలిపి ఎవరెవరికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది సంపూర్ణ విశ్లేషణ ఇస్తాను. ముందుగా మొదటిది, శనిదేవుడికి దోష నివారణ కోసము ప్రతి శనివారము శనిదేవుడికి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించడం మీకు మేలు చేస్తుంది. ఈ పరిహారాలు చాలా జాగ్రత్తగా వినండి, 1కి 2 సార్లు వినండి, తప్పులేదు, లేదా రాసుకోండి, చాలా మంచిది. ఈ పరిహారాలు మీకు ప్రత్యేకంగా చెబుతున్నాను.
తరువాత నెంబర్ 2, రాహుదోషం నివారణ కోసము దుర్గామాతను తప్పనిసరిగా పూజ చేయండి, ఆలయ దర్శనం చేసుకోండి. దీనితో పాటు రాహు కేతుకి శాంతి జపాలు, శాంతి పూజలు కూడా చేయించుకున్నట్టయితే విపరీతమైన పరిణామాలకు తగ్గి సానుకూలమైన ఫలితాలు వస్తాయి. నెంబర్ 3, ఆర్థిక స్థిరత్వం కోసము ఎవరైతే ఆర్థికం స్థిరంగా లేదు, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి పూజ చేసి ప్రతి శుక్రవారము గోధుమలు దానంగా ఇవ్వండి. నెంబర్ 4, ఆరోగ్య సమస్యలతో ఈ 12 రాసుల వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో హనుమంతుడికి ఆలయ దర్శనం చేసుకుని హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా పఠించడం నేర్చుకోండి. రాదు, కుదరదు అని అనుకుంటే పరిణామాలు అనుభవించవలసిందే. దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చెయ్యాలి అంటే తప్పనిసరిగా నేర్చుకోండి. మీ నోటితో మీరు పలకండి, వినడం కాదు పలకాలి. దాంతోపాటు శనివారం నాడు మునుగు పుష్పాలతో పూజ చేస్తే కనుక మంచి ఫలితాలను ఇస్తాడు శనేశ్వరుడు. ఆంజనేయ స్వామికి పూజ చేస్తే కనుక తప్పనిసరిగా మంచి ఫలితాలు ఇస్తారు. నేను చదవను, నాకు రాదు, నాకు టైం లేదు అనుకుంటే అది మీ ఇష్టము, చెప్పడం వరకే మా బాధ్యత. తర్వాత నెంబర్ 5, కుటుంబ సౌఖ్యం ఎవరికైతే లేదో వారు చేయవలసిన పరిహారము ఇంట్లో తులసి మొక్కను పెంచండి. ప్రతి సోమవారము శివాభిషేకం చేయండి, శివుణ్ణి అర్చించండి. చాలా చిన్న పరిహారాలు. ఆరో పరిహారము, విద్యార్థులకు చెప్పదగిన పరిహారం ఏంటంటే సరస్వతి అమ్మవారిని, గణపతిని తప్పనిసరిగా బుధవారము పూజించండి. దానితో పాటు ప్రతి గురువారము హనుమంతుడి ఆలయాన్ని దర్శించండి. అందరూ చెప్పేది మంగళవారం నాడు హనుమంతుడి దగ్గరికి వెళ్ళండి, హనుమంతుడి ఆలయానికి అంటారు. కానీ విద్యార్థులు మాత్రము గురువారం నాడు మాత్రమే హనుమంతుడి ఆలయ దర్శనం చేసి ప్రదక్షిణలు చేసి స్వామివారికి మీ యొక్క ఆటంకాన్ని తప్పనిసరిగా చెప్పుకోండి. తరువాత ఏడవ పరిహారము, ఉద్యోగస్తులకు వ్యాపార అభివృద్ధికి ఎవరైతే కోరుకుంటున్నారో, ఇందాక మనం అనుకున్నట్టుగా ఉద్యోగస్తులకు బాగులేదు, వ్యాపారాల అభివృద్ధి లేవు అని అనుకున్న వాళ్ళు విఘ్నేశ్వరుణ్ణి తప్పనిసరిగా పూజించండి ప్రతిరోజు. దీనికి ఒక రోజంటూ లేదు, ప్రతిరోజు వినాయకుణ్ణి పూజించడంతో పాటు ప్రతి మంగళవారము గణపతి పూజ చేసుకోండి. గణపతి పూజ బుధవారం నాడే అంటారు చాలా మంది. అయితే కొంతమంది ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ప్రతిరోజు చేసుకోండి. కుదరని పక్షంలో ప్రతి మంగళవారము తప్పనిసరిగా గణపతికి గరికమాలను సమర్పించి ఆ స్వామికి ఇష్టమైన బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇంకా అరటిపళ్ళు, చెరుకు పెడతాము అనుకున్న వాళ్ళు మీ శక్తి కొద్దీ అటువంటి నైవేద్యాలు పెట్టుకోండి. మాకు ఆ శక్తి లేదు అని అనుకున్న వాళ్ళు అధమపక్షం బెల్లాన్నైనా సరే నైవేద్యంగా పెట్టండి. ఈ 7 పరిహారాలు ఈ 12 రాసుల వాళ్ళు తప్పనిసరిగా చేసుకోండి. చేసుకున్నట్టయితే ఈ శని రాహు యొక్క సంయోగంలో, ఈ పిశాచ యోగంలో బాధలు పడకుండా సంతోషంగా ఉండేందుకు ఏ యోగాన్ని ఎవ్వరూ తప్పించలేరు. ప్రతి యోగము అనుభవించి తీరవలసిందే. కాబట్టి జాతకరీత్యా మన మన దోషాలను అనుభవించాలి తప్ప స్కిప్ చేసుకునే అవకాశము మనకి ఆ భగవంతుడు ఇవ్వలేదు. ఈ పరిహారాలు తప్పనిసరిగా పాటించుకోండి. మంచి కర్మను చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. నమస్తే.